ఎట్లుంది ఆరోగ్యం?
బాగుంది ఆరోగ్యం.
ఉమ్. ఏమైంది?
ఇట్లా ఉంది అని ఉంటా.
ఉమ్. నా పొద్దున్నే పొద్దున్న ఎన్ని గంటలకు లేస్తుంది అన్న?
మళ్ళీ ఇంకేం చేయాలి?
ఏడు గంటలు
ఏడు గంటలకు లేస్తుంది.
లేపాలి.
లేచి ఆ లాస్ట్కు మొహం కడుగుని తీసుకుపోవాలి. స్నానం రోజా ఒక రోజు తప్పి ఒక రోజు, రెండు రోజులకు ఒకసారి.
టైం వస్తే
ఇంకా టైం వస్తే రోజు రోజు.
ముహూర్తం చేసుకున్నప్పుడల్లా తడిస్తే
ఏం చేయాలి?
ఒకవేళ మూ మూత్రం చేసుకుంటే తడిస్తే రోజు, జర మంచిగా ఉంటే రోజు తప్పి రోజు.
లేకపోతే అన్ని
అంటుంది.
సో అమ్మని చూడడానికే రెండో అక్క వచ్చింది. అక్క వాళ్ళు అందరూ వచ్చిపోతుర్రా? ఇక వీలు ఉన్నోళ్ళు దగ్గర ఉన్నోళ్ళు వీలు ఉన్నోళ్ళు వచ్చిపోతారు. ఈరోజు వచ్చిందా? ఎవరు ఈరోజు వచ్చిందా? ఏమంటుంది వచ్చి?
చెప్పు. ఏమా
ఈ వచ్చిన వాళ్ళు ఎవరు? ఎన్నో బిడ్డ? ఏ మూడో బిడ్డ కాదు, రెండో బిడ్డ. మర్చిపోయినావా?
యా ఊరికి?
ఫస్ట్ బిడ్డ, ఫస్ట్ నీ పెద్ద బిడ్డ కుండ్లరాజా, రెండో బిడ్డ పసుపులనతాం ఏమేనే, మళ్ళీ నాలుగో బిడ్డ అంటావు, మూడో బిడ్డ రాజమూరు అంజల, నాలుగో బిడ్డ కర్నూలు యాదం. మరి మీరు రెండో ఆమె చూడు ఒకసారి ముఖం చూడు,
నన్ను కన్నావా లేదా? నేను నీ బిడ్డేనా కానా?
నాకు ముఖం చూడు.
ఉమ్, కానులే, నేను కాను. ఉమ్,
అక్క రెండో అక్క వచ్చింది నేను చూడండి. ఇంకే అమ్మకు ఎనభై ఐదు నుంచి తొంభై ఏళ్ళు వచ్చేసినాయి. సో అందరిని మర్చిపోతుంది. అనుష అవ్వకు కేక్ తినిపిద్దాం. కేక్ అమ్మా. రాత్రి వీడియో కాల్లో మాట్లాడితే ఏం తీసుకురావాలంటే నీ ఇష్టం రా నీ ఇష్టం రా అంటున్నావు. తీసుకొచ్చినా కానీ కేక్ కూడా తీసుకోవాలనిపించింది. పొద్దున్న లేచినాక మొహం కడుకున్నాక చాయ్ పోసుకురావాలనా? చాయ్ తాగినాక మళ్ళీ అన్నం ఎప్పుడు తింటుంది?
అన్నం తొమ్మిది తొమ్మిది అవుతుంది.
తొమ్మిది అవుతుందా?
నేను పనుల మీద తినేది
మొత్తానికి నువ్వు మంచిగా చూసుకుంటారు నేను.
అక్కడ ఏం లేదు.
ఇస్తా ఇస్తా కానీ మంచిగా చూసుకుంటారు అన్నోళ్ళు నేను.
వినమ్మా.
చూసుకుంటారా లేదా?
మంచిగా చూసుకుంటుండ్రు. నాకు తెలి- నేను చూస్తలేనా, వస్తూనే ఉన్నా కదా పదిహేను రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి.
చెప్పు, మేము అడుగుతాము పెద్ద కొడుకులు మంచిగా చూసుకుంటారా లేదా?
సో ఒక సంవత్సరం పెద్దన్న, ఒక సంవత్సరం చిన్నన్న.
ఏం లేదు.
అన్నోళ్ళు చాలా బాగా చూసుకుంటారు అమ్మని.
చిన్న కొడుకు వచ్చి కేకులు తినేటి పోతాడు.
అంటే నేను ఎందుకు కేక్ తినిపిస్తాను అంటే మొన్న ఫిబ్రవరి, ఈ రోజు ఫిబ్రవరి పదిహేడు తారీఖు, కరెక్ట్ పది రోజుల క్రితం ఫిబ్రవరి ఏడో తారీఖు మేము మ్యారేజ్ డే చేసుకున్నాం. మేము కేక్ తినుకు తింటుంటే అరే అమ్మ లేదు, అమ్మకు తినిపిస్తలేమని కొంచెం అనిపించింది. సో మ్యారేజ్ డే రోజు అమ్మకు కేక్ మేము పెట్టలేకపోయినాం, దూరం ఉన్నాం కాబట్టి. ఈ రోజు అమ్మకు కేక్ తినిపించాలనిపించింది. అందుకే ఆ దేవరకద్రలో దిగిన వెంటనే గోల్డెన్ బేకరీకి వెళ్ళి అమ్మకు ఒక క్యాడ్బెరీ ఒక పీస్ కేక్ తీసుకొని వచ్చాను.
పెట్టరా?
పెడతా పెడతా కేక్. చెప్పాక వెళ్ళిపోయింది నీ బిడ్డ, పోయిందా?
పోయిందా మరి
తొట్టెలో లేచివా బిడ్డని? మరి ఎవరు వాళ్ళే తొట్టెలు వేసుకుంటారా? అంటే వాళ్ళు పోయినా నీ బిడ్డ పోయిన మళ్ళీ తర్వాత వచ్చినావా? ఎన్ని రోజులు అయిపోయి?
వారం
వారం అయిపోయి. ఇప్పుడు మీ అమ్మని చూసుకుని వచ్చినావు.
మళ్ళీ ఎంత వారం రోజులు
ఎన్ని రోజులు ఉంటావు? వారం రోజులు.
అలా పెట్టొద్దు కదా.
వారం రోజులు ఉంటారు.
మిగతా.
సరే సరే, వారం రోజులు ఉంటుంది అక్క, చూసుకోండి అక్కని. నువ్వు అమ్మని సరిగా చూసుకో. ఏం కాదు, కేకే కాదు, తీపి ఇదేమి అది ఏం కాదు.
బహుశా ఏమన్నా
మేము మొన్న పెళ్లి రోజు చేసుకున్నాం, కేక్ కట్ చేసినాం. ఇక నువ్వు దగ్గర లేవు కదా, అందుకే మళ్ళీ వచ్చేటప్పుడు నాకు పానం గుంజి కేక్ తీసుకొని వచ్చిన. వాళ్ళకి వస్తావా హైదరాబాద్ వస్తావా?
పోతావా?
చేతన్ తీసుకో.
లేదు
వస్తావా హైదరాబాద్ వస్తావా?
లేదు
దానికి దానికి దానికి
లేదు లేకుంటే ఎక్కడ వస్తుంది?
పడ్డా ఉషా పడ్డా.
చోటు లేకుంటుందా? సో ఇది ఫ్రెండ్స్, మ్యారేజ్ డే రోజు అమ్మ లేదు కాబట్టి కేక్ తీసుకొచ్చి కట్ చేసి పెట్టాము.
ఒకరొకరు
ఒక్కరొకరు వచ్చిపోతుర్రా?
మూడు నాలుగు
రెండో అక్క ఎన్ని రోజులకు వచ్చింది? సిక్స్ మంత్, ఆరు నెలలకు వచ్చింది.
ఆరు నెలలు
మళ్ళీ ఏం చేయమంటావమ్మా? నాకు డెలివరీ అయిండే, పిల్ల ఉండే, మన్మడు మన్మడు పుట్టిండు, సంతోషం.
మన్మరాలు మన్మడు పుట్టిండు.
ఇక ఇప్పుడు వచ్చి
సో నీ మన్మ నీ బిడ్డ నీ మన్మడు నీకు ఎంత సంతోషమో, నీ మీ అమ్మ కూడా ఒకప్పుడు నీవు అంటే సంతోషమే కదా.
మళ్ళీ అందుకే వచ్చింది కదా.
ఈ ఆరు నెలల తర్వాత
ఎట్లా వచ్చినాయమ్మా పిల్లలు?
ఎట్లా మంచిగా సంతోషంగా ఉన్నావా? ఫోన్ చేసినప్పుడు ఏడుస్తావు మళ్ళీ?
ఎవరు కనిపించరు కదా అప్పుడు.
అంటే మామూలు సమయంలో ఆ ఇంట్లో కనిపించే ఇంట్లో నాలుగు గోడల మధ్యలో కాబట్టి మనం ఎప్పుడన్నా ఫోన్ చేసినా వీడియో కాల్ చేసినా ఏడుస్తుంటది అనమాట. ఎందుకంటే ఎవరు కనిపించరు, మిట్ట మధ్యాహ్నం ఎండ కొడుతుంటది, నాలుగు గోడలు. ఇప్పుడు ఈవినింగ్ అంటే పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, వాళ్ళు వీళ్ళు కనిపిస్తారు కానీ అందుకే ఏడుస్తుంది.
సో అమ్మకు తొంభై సంవత్సరాలు. అప్పట్లో న్యాచురల్ ఫుడ్ తిన్నారు కాబట్టి న్యాచురల్గా జీవించారు. గ్రామంలో మంచి వాతావరణం అండ్ వాకింగ్ ఎక్కువ పని చేసి వీళ్ళు న్యాచురల్గా ఉన్నారు. సో అమ్మకు పన్నెండు మంది సంతానం, నేను చివ చిట్ట చివరిగా పన్నెండు సంతానం నేనే. సో ఇది ఫ్రెండ్స్, వృద్ధాప్యంలో అనాథాశ్రమంలో తల్లిదండ్రులు వదలకండి. ఇన్ని సంవత్సరాలు బతకడం is great great great. ఎందుకంటే ఈ ఏజ్లో అమ్మ మన మధ్యలో ఉంటే, మనం అమ్మని మంచిగా చూసుకుంటుంటే మన పిల్లలు కూడా మనం అదే గమనిస్తారు. మనం కూడా ఈ ఏజ్లోకి వచ్చేసరికి మన పిల్లలు కూడా మనల్ని ఇట్లాగే చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకుంటుంటే మన పిల్లలు గమనిస్తారు, ఓహో మేము పెద్ద అయ్యాక కూడా మా తల్లిదండ్రులను ఇలాగే చూడాలేమో అనేది గమనిస్తారు. మన అనాథ అనాథ ఆశ్రమంలో వదిలేస్తూ ఇప్పుడు భార్యను ఏమనలేక తల్లిని ఏమనలేక చాలా మంది అనాథాశ్రమంలో వదిలేస్తూ, ఇంకా డబ్బులు పే చేసే ఆశ్రమంలో వదిలేస్తూ నెల నెలకు మనీ పే చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అనాథాశ్రమంలో వదిలేసే వాళ్ళు ఉన్నారు. మేము చాలా చాలా అనాథాశ్రమంలో నేను చూశాను. సో అట్లా కాదు, అమ్మ లేకుంటే మనం లేం. సో అమ్మ లేకుంటే మనం లేనే లేము. అట్లాంటిది మనకు భార్య అయినా తల్లి అయినా రెండు కళ్ళ లాంటి వాళ్ళు. మనం ఎవరిని సరిగా చూసుకున్నా ఒక కన్ను. మేమైతే వెరీ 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 హ్యాపీ, చాలా హ్యాపీ. సో అమ్మనైతే చాలా బాగా చూసుకుంటున్నారు. అమ్మనైతే మా అన్న వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు. అట్లాగే మా వదిన వాళ్ళు అప్పుడప్పుడు అక్క వాళ్ళు వచ్చినప్పుడు కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. I'm very very happy. అమ్మ కూడా అమ్మ చాలా బాగుంది, అన్న వాళ్ళు చూసుకుంటున్నారు. సో నైన్టీన్ నైన్టీ సెవెన్లో హైదరాబాద్ పట్నం, హైదరాబాద్ నన్ను అమ్మనే పంపించింది. సెవెన్లో మా అమ్మ నన్ను హైదరాబాద్ పంపించింది. సో అప్పట్లో బీదరికం, ఇల్లు నడవడమే కష్టం. సో హైదరాబాదు పట్నం నువ్వే పంపించినావు?
నేనే వండుకున్నా, నేనే వండుకున్నా,
గట్టి పట్నం ఎవరు పంపించారు? హైదరాబాద్ ఎవరు పంపించారు?
నేనే.
నువ్వే పంపించినావు, అమ్మనే పంపించింది. ఇప్పుడు నేను హైదరాబాద్ ఉండాలా, ఊరికి రావాలా?
లేవు.
ఊరికి వస్తే బతకవు కొడుకా, ఊరికి వస్తే బతకవు.
ఊరికి వస్తే బతకనా? ఆనే ఉండి పిల్లల్ని మంచిగా ఉన్నత చదువులు చదివించుకొని వాళ్ళని ప్రయోజకులు చేయాలని నీ కోరికనా? సో ఇక్కడికి వస్తే బతకవరా బిడ్డ, నువ్వు ఆనే ఉండు, పిల్లల్ని ఉన్నత విద్యావంతులు చెయ్యి, వాళ్ళని ఒక ఇంటి వాళ్ళని చెయ్యి, ఇక్కడ వస్తే బతకవరా బిడ్డ అని చెప్పి అమ్మ తొంభై ఏళ్ళలో కూడా నన్ను హెచ్చరిస్తుంది. కోరిక తీరుస్తా. సో ఇంకోటి, మా ఇంట్లో మా మూడు మా మూడు కుటుంబాలలో కూడా ఇప్పటి వరకు అయితే ఇంటర్ వరకే ఎవరు కూడా చదవలేదు. సో మా కూతుర్లు అయితే ఉన్నత స్థానాలకు తీసుకెళ్ళాలని నేను ఒక గోల్ టార్గెట్ పెట్టుకున్నాను. చూద్దాం భవిష్యత్తు ఎలా నిర్ణయిస్తుందో. సో అమ్మా, మరి నీ మీ మొత్తం నీ సంతానం నలభై మంది అయ్యారు, వాళ్ళందరికీ నువ్వు ఏం సందేశం ఇస్తున్నావు, ఎట్లా బతకమని చెప్తున్నావు అందరికీ?
కష్టం చేసుకున్నాలే, బుద్ధిమంతులై బతకాలి.
మంచి లంగ పేరు దొంగ పేరు తెచ్చుకోవద్దు అంటావు.
వద్దు.
అప్పుడు మేము చిన్నప్పుడు ఒక మాట అంటుంటే గుర్తుందా? నేను నోరు మంచిది అయితే ఊరు మంచిది అంటుంటే, నేను మర్చిపోలేదు ఇంకా.
నీ నోరు మంచిగా ఉంటే ఊరు మంచిగా ఉంటుంది.
నీ నోరు మంచిది అయితే నీ ఊరు మంచిది అవుతుందిరా. మేమైతే నైన్టీ సెవెన్లో హైదరాబాద్ వెళ్ళినాము. నైన్టీ సెవెన్లో వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు సిక్స్ మంత్కి ఒకసారి ఊరికి వచ్చేటప్పుడు, అరే నేను నోరు మంచిది అయితే ఊరు మంచిది, అక్కడ హైదరాబాద్లో అక్కడక్కడ టేబుల్ల మీద డబ్బులు పెడతారు, కావాలని అక్కడక్కడ బంగారు పెడతారు, నిన్ను టెస్ట్ చేస్తారు, ఎక్కడ దొంగతనం చేయొద్దు, ఎక్కడ నీకు డబ్బులు దొరికినా బంగారు దొరికినా మళ్ళీ తిరిగి వాపస్ ఇవ్వాలి అని ఎప్పటికెప్పుడు ఎప్పటికెప్పుడు హెచ్చరిస్తారు. గుర్తుందామా నీకు? మేము హైదరాబాద్కి వచ్చినప్పుడు నీకు డబ్బులు పెడతారు, టేబుల్ మీద బంగారు పెడతారు, నేను కావాలని టెస్ట్ చేస్తారు, నువ్వు తీసుకోవద్దు, వాళ్ళది వాళ్ళకి ఇవ్వాలి, నిజాయితీగా బతకాలని చెప్పి నా చిన్నప్పుడు అమ్మ మరీ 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 చెప్పేది. చిన్నప్పుడు చెప్పిన అన్ని గుర్తుంటాయి. ఎందుకంటే మనం ఒక ఇరవై రెండేళ్ల వరకు చిన్నప్పుడు నుంచి ఇరవై రెండేళ్ల వరకు చెప్పేవన్నీ ఎప్పుడు గుర్తుంటాయి. సో అది నాకైతే బాగా గుర్తు. ఎందుకంటే అమ్మ చెప్పిన మాటలు అప్పుడు కొన్ని కొన్ని సందర్భంలో ఏదైనా డబ్బులు దొరికినా ఇంకేదైనా ఒక వస్తువు దొరికినా కూడా తిరిగి ఆ రెస్టారెంట్లో పనిచేసేటప్పుడు మళ్ళీ తిరిగి ఇచ్చేది. సో అమ్మా నువ్వు హ్యాపీగా ఉన్నావా? సో ఇది ఫ్రెండ్స్, గ్రామానికి వచ్చినప్పుడు అమ్మతో చిన్నగా వీడియో చేస్తాం జ్ఞాపకంగా. హైదరాబాద్లో ఉంటూ వచ్చినప్పుడే అమ్మని చూసుకుంటారు, అన్న వాళ్ళు చూస్తుంటారు. సో అమ్మ వెరీ వెరీ హ్యాపీ. మా ఇంట్లో మా అన్న వాళ్ళు, మా అన్న పిల్లలు, మా వదిన మా వదిన వాళ్ళు, సో అమ్మని చాలా బాగా చూసుకుంటున్నారు. అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. కానీ అమ్మని నైన్టీన్ సెవెన్లో హైదరాబాద్ పంపించింది. ఇప్పుడు రాకర బిడ్డ నువ్వు, మళ్ళీ ఊరికి రాకర బిడ్డ, ఆగమైపోతావు, ఇక్కడ ఏం లేదు, పిల్లల్ని బాగా చదివించుకో, మంచిగా బతుకు అని చెప్తుంది. అంతేనమ్మా?
మంచి బుద్ధి తెచ్చుకొని బతుకు.
అంటావు. చూస్తూనే ఉండండి SAMANYUDI JEEVITHAM YouTube channel. Like చేయండి, కామెంట్ చేయండి, మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.